విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, ధనత్రయోదశి రోజు ధన్వంతరి గురించి, ధన్వంతరి జయంతి అనుకుంటాం. లక్ష్మీదేవి కూడా ఆ రోజే పుట్టింది అనుకుంటాము.
అవును,
ధనత్రయోదశిలో అసలు పురాణాల ప్రకారము ధనత్రయోదశి గురించి వివరించండి.
తప్పకుండా శ్రీలక్ష్మి గారు. ధనత్రయోదశి రోజున మనకి ఇద్దరు ప్రముఖమైన వ్యక్తులు కనిపిస్తున్నారు. నిజం చెప్పాలంటే దేవతా రూపంలో లక్ష్మీదేవి ప్రధాన స్థానంలో ఉంటుంది ధనత్రయోదశి రోజున.
అవునండి.
రెండవది ఏంటంటే ధన్వంతరి కూడా ఉంటాడు. ఆయుర్వేద మూలికా వైద్యుడు, మనకి దైవ వైద్యుడు, ఆయన కూడా వస్తాడు. ఈ ఇద్దరివి కూడా మనకి ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి.
ఏమండి, ప్రతి సామాన్య అసలు మనిషి అన్న తర్వాత పుట్టిన తర్వాత కావాల్సింది ఈ రెండేనండి, ఆరోగ్యం, ఆనందం.
ఆరోగ్యం, ఆనందం.
ధనం ఉంటే ఆనందమే కదా, ఆరోగ్యం కావాలి.
ధనం లేనిదే ఆనందం లేదు కదా మరి.
ధనం ఎంత ఉన్నా ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం ఎంత ఉన్నా ధనము కావాలి.
ఆరోగ్యం అందుకే కావాలి.
ఇద్దరు ప్రముఖులు ఇవాళే ఉద్భవించారు, జన్మించారు.
ఇవాళ రోజునే జన్మించారు. అందుకే ధనత్రయోదశికి అంత ప్రాధాన్యం ఇస్తాం. 5 రోజుల పండుగలో మొదటి రోజే ధనత్రయోదశి అద్భుతమైన పండుగ మనకి.
ఏ విశేషమైన పూజలు చేసుకోవాలో వివరించండి.
తప్పకుండానండి. ధనత్రయోదశి రోజున శుభ్రంగా, అంటే రెండు కారణాలు మనం చెప్పుకున్నాం.
అవునండి,
ఇళ్ళు వాకిళ్ళు శుభ్రం చేసుకొని అన్ని ముందు ఇళ్ళు వాకిళ్ళు శుభ్రంగా, ఇంత కూడా దుమ్ము లేకుండా దులిపేసుకోవాలండి.
ముందు చేయాల్సిన పని అది, శుచి శుభ్రత.
లక్ష్మీదేవి వస్తుంది కదా, మూల మూలలు కూడా ఆవిడ చూసి వస్తుందట. కొంతమంది ఇల్లంతా ఊడ్చి మూల పెడతారు దుమ్ము, అక్కడ అసలు లక్ష్మీదేవి అక్కడే చూస్తుందట ముందు.
ముందు
అందుకని ప్రతి మూల మూలలా కూడా శుభ్రం చేసుకొని ఇల్లు వాకిళ్ళు చాలా శుభ్రంగా పెట్టుకొని అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి మనల్ని ఆహ్వానిస్తున్నాం కనుక అందంగా అలంకరించుకొని ఎన్ని వీలుంటే అన్ని దీపాలు వెలిగించుకొని చక్కగా సాయంత్రం పూట లక్ష్మీదేవిని మనం ఆహ్వానించాలి. అసలుకి ఆ దీపలక్ష్మి కదండి, దీపదేవి మహాదేవి శుభం భవతు మే సదా.
దీపలక్ష్మి.
మనం ఎప్పుడూ చెప్పుకుంటాం అమ్మవారికి, దీపదేవి మహాదేవి, దీపదేవి మహాదేవి శుభం భవతు మే సదా, మే సదా.
ఆహాహా, అవునండి. ఏది ఇంకొకసారి చెప్పండి. దీపదేవి మహాదేవి శుభం భవతు మే సదా.
యావత్ పూజా సమాప్తి తావత్ ప్రజ్వల సుస్థిర. నా పూజ అయ్యే వరకు ఓ దీపలక్ష్మి అలా వెలుగుతూనే ఉండే తల్లి సుస్థిరంగా అని చెప్తాం మనం.
అంతే కదండి, 4 దీపాలు పెట్టేటప్పటికే కళకళ కళ వచ్చేసేస్తా ఉంటుంది.
కళకళకళలాడిపోతూ ఉంటుంది.
ఎన్ని దీపాలు పెట్టమంటారు?
ఎన్ని దీపాలంటేనండి, లక్ష్మీదేవి సంఖ్య మనకి అష్టలక్ష్ములు కదా, కనీసం 8 పెట్టాలండి.
అష్టలక్ష్ములు కనీసం.
అష్టదీపాలు కనీసం పెట్టాలి. 8 దీపాలు చక్కగా పెట్టుకొని తర్వాత యథాశక్తి మనం ఎన్నన్నా పెట్టుకోవచ్చు, కానీ మినిమం 8 అయితే పెట్టాలి.
ఎన్నైనా
అందుకని సాయంత్రం పూట
అంటే అష్టలక్ష్ములు రావాలి.
అష్టలక్ష్ములు కాదు, ఏది లేకపోతే మనిషి జీవితం నడుస్తుందండి.
అష్టలక్ష్మి ప్రతి మనిషికి కావాలి. అవునండి.
సంపూర్ణమైన మానవ జీవితానికి ముఖ్యంగా స్త్రీలకి సంతానం, సంసారం, సౌభాగ్యం ఇవన్నీ కావాలి కనుక అన్ని లక్ష్ములు ఆ అష్టలక్ష్ముల్లోనే ఉన్నారు.
నిజమే.
సంతాన లక్ష్మి ఆవిడే, సౌభాగ్యలక్ష్మి ఆవిడే, అందుకని విద్యాలక్ష్మి ఆవిడే, అన్నీ కావాలి కనుక మనం 8 దీపాలు చక్కగా అష్టలక్ష్ముల రూపాల్లో పెట్టుకొని వెలిగించుకొని అమ్మవారి ముందర చక్కగా మనకి ఎన్ని కొత్త అంటే కొత్త వస్త్రం, కొత్తగా కొన్నటువంటి అంటే కొత్తగా తెచ్చుకున్నటువంటి నోట్ల కట్టలు, కొత్తగా ఉన్నటువంటి ఆ బంగారు వర్ణంలో ఉన్నటువంటి మన కాయిన్స్ కొన్ని, ఇవన్నీ తెచ్చిపెట్టుకొని పూజ చేయటం ఒకటి.
అవునండి.
కాకపోతే మీరు పురాణం యొక్క పాత్ర దీంట్లో ఏమిటని అడిగారు కదా, మనకి భాగవత పురాణంలోనండి మీరన్నట్టు ఆరోగ్యం ప్రధానం కదా. ఈ ధనత్రయోదశి రోజున మన ప్రజలందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించే నిమిత్తం ధన్వంతరి క్షీర సముద్రం నుంచి ఉద్భవించాడు. అది ఏ రోజున? ధనత్రయోదశి రోజునే.
ధనత్రయోదశి రోజు.
ధనత్రయోదశి రోజునే క్షీరసాగర మథనం నుంచి 4 చేతులతో పుట్టాట ధన్వంతరి. పైగా చతుర్హస్తే 4 చేతుల్లో శంఖము పద్మము 2 చేతుల్లో అయితే అమృత బంగారపు అమృత భాండంతో ఒక చేత్తో, అన్ని వైద్య మూలికలతోనూ తాళపత్రాలతోనూ ఇంకొక చేతిలో.
4 చేతులతో. అంటే విష్ణుమూర్తే అంటారు.
విష్ణుమూర్తి అవతారంగానే ధన్వంతరి చక్కటి ప్రశ్న అడిగారు.
మరి ఇంకా శంఖచక్రం ఉందంటే విష్ణుమూర్తే కదండి.
విష్ణుమూర్తే శంఖచక్రం అంటే మరి విష్ణుమూర్తి, అమృతం అంటే మరి వాళ్ళ ఆవిడది క్షీర సముద్రమే కదా, విష్ణుమూర్తి భార్య అమృత తల్లే కదా.
అవును. అవును,
సో అమృతము అవన్నీ పట్టుకొని తన ప్రతిరూపంగానే ధన్వంతరిని భూలోకానికి పంపించాడు విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి
అందుకని విష్ణుమూర్తి అంశగా ధన్వంతరి
అంటే అతని సతీమణి మనకి ధనమిస్తే ఆయన ఆరోగ్యం ఇస్తున్నాడు అని అర్థం.
ఆయన ఆరోగ్యం ఇస్తున్నాడు. అలా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి భూలోకంలో ఉన్న ప్రజలకి ఆరోగ్యము ధనము పుష్కలంగా ఇచ్చి ధన్వంతరి రూపంలో పంపించారు. అందుకే 4 చేతుల్లో ఆయన పద్మము, శంఖము, అమృత హస్తం ఉంటుందంటే బంగారు కలశంలో అమృతం పోసి ఒకటి, వైద్య మూలికలు, తాళపత్ర గ్రంథాలు అంటే ఆయుర్వేద గ్రంథాలని ధన్వంతరి తెచ్చినవే భూలోకానికి, అవన్నీ కూడా తీసుకొచ్చి ఆయన ఉద్భవించాడు. ఆ రకంగా మనకి ధన్వంతరి ఉద్భవించిన రోజు కనుక ధనత్రయోదశి రోజున మనకి చాలా పవిత్రమైన ప్రత్యేకమైన రోజు. మరి ధనం అంటున్నారు, ధన్వంతరికి సంబంధం ఏమిటి అంటే ఆరోగ్యమే మహాభాగ్యం.
అవును కదా. అబ్బా అద్భుతం అండి, నిజమే.
అదే భాగ్యం కదండి. ఎన్ని కోట్లు మూలుగుతున్నా బ్యాంకులో ఆరోగ్యం లేకపోతే ఏం చేసుకుంటారు?
ఏం చేస్తాం, ఏమీ ఉపయోగం ఉండదు.
ఆ ఫైల్స్ అన్ని దాచలేక బాధపడాలి.
అవునండి.
అంతేగాని మనకి ఆరోగ్యమే మహాభాగ్యం అయినప్పుడు ముందు ఆరోగ్య ప్రదాతగా ధన్వంతరిని మనకి భాగవత పురాణం అలా చెప్తోంది.
భాగవత పురాణం.
భాగవత పురాణంలో స్పష్టంగా ఉంది ఈ విషయం. తర్వాత మన లక్ష్మీదేవి యొక్క జననం కూడా అదే రోజున జరిగిందని పద్మపురాణం చెప్తోంది. పద్మపురాణం ప్రకారం అండి, లక్ష్మీదేవి ఎంత చక్కగా క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు, అంటే దేవదానవులు ఇద్దరు కలిసి చిలికినప్పుడు ఎంత చక్కగా ఆవిడ ఉద్భవించిందని చెప్పారంటే, సముద్ర మథనే తస్మిన్ లక్ష్మీదేవి సముత్పన్నే.
సముద్రమతనే తస్మిన్ మహాదేవి అంటే మహాలక్ష్మి సముత్పన్నే. అది కూడా ఏంటి, కాంచనాభరణ భూషితే సుశోభిత, చక్కగా బంగారపు ఆభరణాలన్నీ ధరించి సుశోభితంగా అమ్మవారి పైకొచ్చింది. సాధారణంగా ఎవరిని జన్మించడం బాలికలాగా జన్మిస్తారు, కానీ లక్ష్మీదేవి నూతన విలాసనవతిగా యవ్వనోత్సాహాలతో చక్కగా తామర పువ్వు పట్టుకొని తామర పువ్వులో కూర్చొని మరీ పైకి వచ్చింది ఆవిడ సువర్ణాభరణాలతో.
సువర్ణ ఆభరణాలు, వజ్రాలు, మాణిక్యాలు,
అప్పుడు కాంచనాభరణ శోభిత సుశోభిత, చక్కగా అద్భుతంగా శోభిల్లుతూ మంచి బంగారు నగలేసుకుని తామర పువ్వులో పద్మాసనం వేసుకొని క్షీరసాగరం నుంచి పైకి వచ్చింది.
కాంచనాభరణ శోభిత. ఆహాహా!
ఆవిడని చూసేసి అందరూ కూడా అలా అసలు ఒక సంభ్రమాయమానం అయిపోయారు, ఇంత సౌందర్యవతి ఇలా క్షీరసాగరంలోంచి పైకి వస్తుంది అని.
తళుక్కున మెరిసినట్టుగా ఉంటది కదండీ!
తళుక్ తళుక్ తటిల్లతలాగా, తటిల్లత సమరుచి అని మనకి లలితా సహస్రంలో వస్తుంది.
తటిల్లత. ఆ! అవునండి. తటిల్లత సమరుచి షట్చక్రోపర సంస్థ.
తటిల్లత సమరుచి సత్చక్రోపరి సంస్థిత. ఆ తటిల్లత తెల్లగా ఒక్కసారి అట్లా మెరిసి ఎలా ఉంటుందో అటువంటి కాంతి గల తల్లి మన లక్ష్మీదేవి.
హ్మ్. హ్మ్.
ఈ లక్ష్మీదేవి కూడా ఆ వాళ్ళ పుట్టింది.
హ్మ్.
ఇంకొక కారణం ఉందండి మనకి గరుడ పురాణంలోను స్కంద పురాణంలోనూ కూడా యమద్వీపం అని ఒకటి ఉంది, యమదీపం అని ఉంది ఆ కథ.
హ్మ్. హ్మ్. ఆహాహా!
యముడికి దీపం ఏమిటయ్యా అంటే మనము లక్ష్మీదేవి ముందర 8 దీపాలు కనీసం పెట్టి ఆ అష్టదీపాలు పెట్టి మిగతా యథాశక్తి మనం పెడతాం.
ఆ! అష్టదీపాలు పెట్టమన్నారు కదా! హ్మ్.
కానీ దక్షిణ దిక్కులో యముడికి ఒక దీపం పెట్టాలి మనం. అసలు దక్షిణ దిక్కున మనం దీపారాధన చేయం, కానీ మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే దక్షిణ దిక్కున ఆ రోజున యముడికి ఒక దీపం మనం పెట్టాలి.
చెయ్యరు. పెట్టరు. హ్మ్. ఏంటి ధనత్రయోదశి రోజంటారా?
Dhantrayodashi రోజు నుంచి రోజు పెట్టాలి, 5 రోజులు పెట్టాలి.
రోజు పెట్టాలి. 5 రోజులు.
ఈ ధనత్రయోదశి రోజున దక్షిణ దిక్కున యముడికి దీపం పెట్టడం ద్వారా యముడికి దీపాలను చూస్తే భయం.
హ్మ్.
ఆయన కాలపాసుడు కదా, ఎప్పుడు చీకటి, అయ్యా యమలోకం అంతా చీకటే కదా, ఆయనకి దీపాలను చూస్తే భయం అని చెప్తారు మన పురాణాల్లో.
యముడికి. ఆ! ఆ!
అందుకని ఆ దీపం చూసి ఆయన లోపలికి రాలేకపోతాడట. అందుకని దీనికి ఒక కథ కూడా ఉంది.
ఆ!
ఒక పతివ్రతకి తన భర్త చాలా రోగగ్రస్తుడై ఉండి మరణించే స్థితిలో ఉంటే ఆవిడ పోతాడని చెప్పి కూడా వైద్యులు చెప్పినప్పుడు ఆవిడ ఇంటి ముందర బోల్డ్ దీపాలు పెట్టిందట.
హ్మ్. హ్మ్.
ఆ యముడు పాశం పట్టుకుని వచ్చిన వాడే ఆ దీపాలు చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోయాట.
హ్మ్.
అలా తన భర్తని బ్రతికించుకుంది ఆ పతివ్రత స్త్రీ అని చెప్పి మనకు ఒక కథ ఉంది.
హ్మ్.
అందుకని ఆ రోజు నుంచి దక్షిణ దిక్కుగా మనం ఒక దీపాన్ని పెట్టినట్టయితే మన ఇంట్లో అపస్మారక మృతులు కానీ అంటే అకస్మాత్తుగా కొన్ని మరణాలు సంభవిస్తాయి, అపమృత్యువులు కొన్ని సంభవిస్తాయి, అవేవి సంభవించవు అనేటువంటి విషయం
హ్మ్. హ్మ్. అవునండి. అవునండి. ఇప్పుడు ఒక వయసొచ్చి కాలం చేసింది అదొకటి పుణ్యాత్ములు అనుకుంటాం.
అనుకుంటాం.
కానీ ఒక వయసులో ఉన్నవాళ్ళు, చిన్న వయసులో ఉన్నవాళ్ళు అది తప్పు.
చిన్న వయసులో ఉండగా అకస్మాత్తుగా మరణించడం ఘోరం కదండి.
చాలా బాధాకరం.
అటువంటివి నివారించటానికి దక్షిణ దిక్కుగా ఒక యమదీపం పెట్టాలని స్కంద పురాణం చెప్తోంది, గరుడ పురాణం కూడా చెప్తోంది.
హుహు.
సో పురాణ ప్రాశస్త్యం చూస్తే మనకి ధన్వంతరి కానీ, లక్ష్మీదేవి కానీ, ఈ యమదీపం కానీ చాలా చక్కటి ఉదాహరణలతో స్పష్టంగా పురాణాలు క్లియర్ చేసినాయి ఈ విషయానికి.
హ్మ్. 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 హుహుహు.
ఇంకా మనము దీపాల విషయానికి వస్తేనండి,
హ్మ్.
ఈ ధనత్రయోదశి రోజున ఎప్పుడైతే మనం లక్ష్మీదేవి పూజ అష్టోత్తర శతనామావళితో చక్కగా పసుపు కుంకాలతో దీపాలన్నీ చుట్టూతా పేర్చి ఆ దీపకాంతుల్లో మనము లక్ష్మీదేవిని చూడగాలి.
హ్మ్. హ్మ్. ఆ దీపకాంతులలో.
ఎందుకంటే లక్ష్మీదేవి అంటేనే దీపలక్ష్మి. ఆ దీపలక్ష్మిగా భావించి ఆ ప్రమిదలు మనం మట్టి ప్రమిదలు పెడతాము, వెండి ప్రమిదలు పెడతాము, మన ఇష్టం, మన వీలుని బట్టి కొంటాం.
హ్మ్. హ్మ్. దీపావళి రోజైతే మట్టి ప్రమిదలు.
లక్ష్మీదేవికి పూజ చేయటమే కదండి, దీప పూజ కూడా చేయాలి మనం.
ఆ! దీప పూజ చేస్తామండి.
దీపాలకు కూడా నైవేద్యం పెట్టాలి, పసుపు కుంకాలు పెట్టి దీపాలకి.
అంటే దీపావళి అమావాస్య రోజు చేస్తాం మేము మట్టి ప్రమిదలతో. కానీ ధనత్రయోదశి కూడా చేయమంటారు.
ధనత్రయోదశి రోజున కూడా మనమండి అసలు వాళ్ళ ధనత్రయోదశి రోజున బంగారము, వెండి, రాగి, ఇత్తడి 4 లోహాలు కొనాలని మన పురాణం చెప్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 4 కొనాలి
4 కొనాలి.
వీలంత మటుకు. అంటే మనకి రాగి, ఇత్తడి కొనేటువంటి స్తోమత ఉందనుకోండి, అదైనా ఒక కొత్త పాత్ర కొనాలట.
హ్మ్. కొత్తది కొనాలి.
లేదంటే బంగారము, వెండి అన్నా కొనాలి.
హ్మ్.
ఏదో ఒకటి చిన్న పాత్ర కొని అది కూడా పూజలో పెట్టి పూజ చేయాలట.
హ్మ్. హుహు.
అంటే లోహాలు ఏవో ఒకటి అమ్మవారికి ఆ లోహాలలో కొంత ఇష్టత ఉంది లక్ష్మీదేవికి.
హ్మ్. ఆకర్షణ. ఆకర్షణ శక్తి ఉందంటారా?
లక్ష్మి మనకి శ్రీ సూక్తంలో ఉందిగా, హిరణ్యవర్ణం సువర్ణ రజతస్రజాం ఎలాగా ఉంది.
ఆ! హరిణి. హ్మ్.
అందుకని హిరణ్యము సువర్ణము అంటే వెండి బంగారాలే కదా.
ఆ!
అటువంటి వెండి బంగారాలు కలిపినటువంటి సువర్ణ స్రజం మాల వేసుకుని ఉంది అమ్మవారని ఉంది. అందుకని వెండి బంగారాలు కొనాలని చెప్పారు.
వెండి బంగారాలు.
వెండి బంగారాలు కొనటం అనేది ఈ రోజుల్లో కొంచెం కాస్త ఇబ్బంది ఉన్న వాళ్ళకి కనీసం రాగి, ఇత్తడి అయినా కొనాలట
హ్మ్. అంటే శ్రీ సూక్తంలో ముందు మొదలుపెట్టిందే వెండి బంగారం గురించి.
వెండి బంగారాలతో. హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రజతస్రజం
హరిణి హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం.
అని చక్కగా మనం స్తుతిస్తాం.
అసలు శ్రీ సూక్తంలో ముందు మొదలు పెడతామే వెండి బంగారంతో మొదలు పెట్టారు.
వెండి బంగారంతో మొదలుపెట్టాం.
ఇంకేమిటండి బాబు.
అందుకని వెండి బంగారాలు కొనటం అనేది ప్రధానము.
హ్మ్. హ్మ్.
కనీసము ఇత్తడి రాగి అన్నా కొని, అంటే ఒక చిన్న కలసం లాంటిదన్నా కొని అదైనా ఆ రోజున పూజలో పెట్టుకోవాలనుంది.
కొనాలి. ఏదో కొంత. హ్మ్. హ్మ్.
అందుకని ఈ రకంగా వెండి బంగారాలు కానీ లేకపోతే ఇత్తడి రాగి కలశాలు కానీ కొని పెట్టటము, సాయంత్రం చక్కగా దీపాలు వెలిగించటము, ఆ దీపాలకి కూడా దీప పూజ చేయటం.
హ్మ్. హ్మ్.
అంటే దీపలక్ష్మీ దేవతని మనం లక్ష్మీ దేవత ముందర పెట్టి దీపాలకు కూడా పూజ చేసి చక్కటి పువ్వులతో అలంకరించి దీపాలని వాటికి కూడా నైవేద్యం అది పెట్టాలి. దీపాలకి
దీప పూజ.
దీప పూజ చేయాలి. దీప పూజ చేసి ఒక దీపాన్ని తీసుకొచ్చి దక్షిణ దిక్కున పెట్టి మిగతా దీపాలన్నీ కూడా మనం లక్ష్మీదేవి దగ్గర కూడా కొన్ని దీపాలు అట్టే పెట్టాలి.
హ్మ్. హ్మ్. అంటే 8 ఉండాలి కంపల్సరిగా.
కనీసం కనీసం
దక్షిణ దిక్కును పెట్టే దీపం వేరు, మళ్ళీ
వేరు, మళ్ళీ వేరేది ఉండాలి. ఈ 8 కూడా అమ్మవారి దగ్గర ఉంచి మిగతా దీపాలన్నీ కూడా మనం గుమ్మాల దగ్గర పెట్టుకుంటాం, తులసి చెట్టు దగ్గర దొడ్లో వైపు పెట్టుకుంటాం, మనం అలంకరించుకుంటాం ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడ. కానీ అమ్మవారి దగ్గర కూడా దీపాలు కొన్ని ఉంచాలి. ఇలా అమ్మవారి దగ్గర 8 దీపాలు పెట్టి సాయంత్రం పూట చక్కగా లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామావళితో పూజించి, వీలుంటే మీరు శ్రీ సూక్తం కూడా చదివి
బ్రహ్మాండంగా చదువుతామండి బాబు.
ఆ చక్కగా చదువుకొని ఆ అమ్మవారి దగ్గర కూడా 8 దీపాలు పెట్టాలి.
8 దీపాలు అమ్మవారి దగ్గర అష్టలక్ష్మి దగ్గర కంపల్సరీ పెట్టాలి.
కంపల్సరీగా పెట్టాలి. పెట్టి అష్టోత్తర శతనామావళితో లక్ష్మీదేవి పూజ చేసి తర్వాత ఓపిక శక్తి ఉంటే శ్రీ సూక్త పురుష సూక్తాలు కూడా వాళ్ళు చదవాలండి. ఆవిడ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అవన్నీ మన ఇంటికి అలా మాలలుగా తీసుకొస్తుంది అమ్మవారు.
సువర్ణ రజతస్రజాం
మనం సువర్ణ శ్రీ సూక్తం చదువుకుంటే బంగారు మాలలు వెండి మాలలు మన ఇంటికట నడిచి వస్తాయన్నమాట శ్రీ సూక్తం చదివితే.
శ్రీ సూక్తం చదువుకుంటే.
దీని అంతటి తర్వాత మనం బాగా లక్ష్మీదేవి యొక్క శక్తి మన ఇంట్లో ఎప్పుడూ ఉండాలి. మన బీరువాల్లో, మన పూజా మందిరంలో
ధన్వంతరి కావాలి, లక్ష్మి కావాలి.
లక్ష్మీ కావాలి. ఈ రెండిటిని కూడా స్థిరంగా నిలుపుకోవాలి అంటే ఇంద్రకృత మహాలక్ష్మి స్తోత్రం అని ఒకటి ఉంటుంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకర చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, ఇలా వెళ్తూ ఉంటాయన్నమాట.
మాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే లక్ష్మీ నమోస్తుతే, ఇలా వెళ్తూ ఉంటుంది. చాలా చక్క.
అవునండి, ఇందులో ధన్వంతరి కూడా వచ్చేస్తాడు, శంకర చక్రాలతో వస్తున్నాడు కదా.
ఇందులో ధన్వంతరి కూడా ఇద్దరు ఒకే రోజున జన్మించారుగా మరి. ఆయనకి శంఖ చక్రాలు ఉన్నాయి అంటే ఆయనేమో విష్ణుమూర్తి అంశ, ఈవిడ విష్ణుమూర్తి భార్య, ఇద్దరికి శంఖ చక్రాలు ఉన్నాయి.
అంశ భార్య, ఇద్దరికీ ఉన్నాయి.
అందుకనే శంఖచక్ర గదాహస్తే
అంటే మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకోమంటారు, తప్పనిసరిగా చదవాలి.
మహాలక్ష్మి అష్టకం తప్పనిసరిగా చదవాలండి. చాలా శక్తివంతమైనది అది. ఒకసారి చదివితే ధనధాన్య సమన్వితం, 3 సార్లు చదివితే శత్రు సంహారం, శత్రునాశనం కూడా ఉంటుంది దాంట్లో.
2 సార్లు. అవునండి.
అలా ఆ మహాలక్ష్మి అష్టకం, ఇంద్రుడు తను చాలా ఆపదలో ఉన్నప్పుడు లక్ష్మీదేవి అంటే తన సంపదలన్నీ కోల్పోయినప్పుడు ఈ లక్ష్మీదేవిని ఈ విధంగా స్తుతించాడు ఇంద్రుడు.
ఇంద్రుడు.
అందుకని ఆ మహాలక్ష్మి అష్టకం చదివినప్పుడు మనకి అసలుకి అమ్మవారు ఇట్లా ధనధాన్యాలతో మన ఇంటికి నడిచి వస్తుందండి, దాంట్లో సందేహం లేదు. అంటే ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకము చాలా శక్తివంతమైంది, చాలా శక్తివంతమైంది.
చాలా శక్తివంతమైనది.
అందుకని దాంట్లో డోలాసుర భయంకరి అని కూడా వస్తుంది.
అవునండి.
అందుకని దాంట్లో ఉన్న ప్రతి అక్షరము కూడా దాంట్లో చాలా మంత్రమూర్తే సదామూర్తే అని వస్తుంది. ఆవిడ మంత్రమూర్తి అంటే మంత్రం దైవాధీనం అని ఉంది కదా మనకి.
మంత్రమూర్తి సదామూర్తి. అవునండి, అవునండి.
మంత్రం చదవగానే దేవతలు మనకు అధీనులు అయిపోతారు, మన వశంలోకి వచ్చేస్తారు.
మంత్రం చదివితే దేవతలు మన అధీనంలోకి వచ్చేస్తారు.
అందుకని మన అధీనంలోకి వాళ్ళని మంత్రాలతోనే మనం వశం చేసుకోవాలి. అందుకనే మన ఇన్ని మంత్రాలు మన వైదిక సంప్రదాయంలో ఉన్నది.
ఇన్ని మంత్రాలు ఉంది.
మహామంత్రే.
ఇప్పుడు మామూలుగా శివ అని పిలవటం వేరు, ఓం నమ శివాయ అంటం వేరు,
అవునండి.
నమో భగవతే వాసుదేవాయ అంటం వేరు, విష్ణుమూర్తి అంటం వేరు. మనం ఒక మంత్రం చదివితే మంత్రానికి దేవతలు సంతోషించి మన వశంలోకి వస్తారు. అంతకన్నా కావాల్సిందే ఉందండి,
మంత్రంలో అంత పవర్ ఉంది.
అంత పవర్ ఉంది. అందుకే మంత్రమూర్తే సదామూర్తే అని వస్తుంది మహాలక్ష్మి అష్టకంలో కూడా. ఆవిడ మంత్రమూర్తి.
అవునండి.
అందుకని మనం చక్కగా
మంత్రమూర్తి సదామూర్తి మహాలక్ష్మి నమోస్తుతే.
నమోస్తుతే అని వస్తుంది.
అవునండి.
అందుకని మంత్రాలతో మనం దేవతలని మన యొక్క అధీనంలోకి తెచ్చుకొని మనకు కావాల్సిన వరాలన్నీ అడిగితే మన ఇంట్లో లక్ష్మీదేవత తాండవం చేస్తుందండి, సందేహమే లేదు దాంట్లో. శ్రీమాత్రే నమః.
అసలు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి కూర్చుందా అన్నంత అద్భుతంగా చెప్పారండి. ధనత్రయోదశి దీపాలు లక్ష్మీదేవి కళ్ళకి కట్టినట్టుగా ఆరోగ్యాన్ని ఇచ్చే ధన్వంతరి చాలా గొప్పగా ఉందండి.
ఈ పండగే చాలా గొప్పది శ్రీలక్ష్మి గారు. అందుకని దాంట్లో గొప్ప అంటే ప్రముఖమైన విషయాలన్నీ కూడా మనం మన ఛానల్ ప్రేక్షకులకి అందించాము. సో ఈ రకంగా దీపాలు పెట్టి లక్ష్మీదేవతని మీ వశంలో ఉంచుకొని ఇంట్లో లక్ష్మీ తాండవం చేయటానికి అనుకూలంగా ఈ పూజని చక్కగా చేసుకోండి.
విజయశ్రీ గారు పద్మపురాణంలోంచి లక్ష్మీదేవి జన్మం చెప్పారు. విష్ణు ధన్వంతరి ఏ పురాణం అండి?
భాగవత పురాణం,
భాగవత పురాణం. యమదీపం ఏ పురాణం అండి?
స్కంద పురాణము, గరుడ పురాణము,
ఎన్ని పురాణాలు చదివారండి మీరు, జ్ఞాన సరస్వతి అండి బాబోయ్.
ఇదంతా మన ఋషులు మనకు అందించిందండి. దాన్నే మనం మన యొక్క ప్రేక్షకులకు అందజేస్తున్నాం.
చాలా సంతోషం అండి.
నమస్కారం అండి. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు.
అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు.